మనం నిన్ననే మాట్లాడుకున్నాం, తెలుగుదేశం పార్టీ అధినేత, జనసేన అధినేత బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కూడా ఎలక్షన్ మేనేజ్మెంట్లో అధికారుల దగ్గర నుంచి మనకు కావలసినట్లు వాళ్ళు చెయ్యట్లేదు అని, మొత్తం జగన్మోహన్ గారికి సహకరించుకుంటూ పోతున్నారని, ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏమున్నా వాళ్ళు సీజ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారని చెప్పి బీజేపీ దగ్గరికి వెళ్ళి ఇక మనం మొరపెట్టుకోవాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నట్లున్నారు అని. అదిగో ఎన్నికల కోడ్ను ఉల్లంఘించుకుంటూ పబ్లిక్గా దొరికిపోయి, పబ్లిక్గా దొరికి కూడా మళ్ళీ మాకే సహకారం అందించాలి, మా మీద ఏమీ చర్యలు తీసుకోవద్దంటే కుదురుతుందా? తాజాగా చూడండి, ధూళిపాల నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ధూళిపాల నరేంద్ర గారు వాళ్ళ సొంత ఊరు చింతలపూడిలో ఒక రైస్ మిల్లులో తన ఫోటో, తెలుగుదేశం పార్టీ అది ఏమంటారు పోస్టర్, ట్యాగు ఇవన్నీ తగిలిచ్చి 597 సైకిళ్ళు ఉన్నాయట. ఇప్పుడు ఎందుకుంటాయి? పంపిణీ చేయడం కోసమే కదా. 597 సైకిళ్ళు. అక్కడెవరో అధికారులకు ఫోన్ చేసి చెప్పారు, ఒప్పందించారు. వీళ్ళు అధికారులు అక్కడికి వెళ్ళారు. వెళ్ళి చూస్తే రైస్ మిల్లు 597 సైకిళ్ళు ఉన్నాయట. ధూళిపాల నరేంద్ర ఫోటో ఉంది, తెలుగుదేశం పార్టీ ట్యాగ్ ఉందట. అక్కడికి ఒక వ్యక్తికి వచ్చి, నేను ఒక యాక్షన్లో ఇవి దక్కించుకున్నాను, ఒక ఆక్షన్లో దక్కించుకున్నాను, ఇవి నావి అంటే, మరి ఆక్షన్లో దక్కించుకుంటే తెలుగుదేశం పార్టీ గుర్తెందుకుంది, ఆయన ఫోటో ఎందుకుంది, పోటీ చేసే అభ్యర్థి ఫోటో, ఇదంతా ఎన్నికల నియమావళిని ఉల్లంఘించినట్లే అని చెప్పి కేసు ఫైల్ చేశారు. ఆ సైకిల్ అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నారు. కేసు ఫైల్ చేసి వాటన్నింటినీ స్వాధీనం చేసుకున్నారు. సో 597 సైకిళ్ళు అట. మరి ఎన్నికలప్పుడు పంపిణీ కోసమే కదా. ఈ విధంగా యథేచ్ఛగా ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించుకుంటూ, ఈ విధంగా యథేచ్ఛగా తాయిలాలు ఇచ్చుకుంటూ మమ్మల్ని ఎవరు ఏమనొద్దు, మమ్మల్ని ఏమి పట్టుకోవద్దు అంటే ఎట్లా కుదురుతుంది మాస్టరు? అంతా మన బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం కాబట్టి ఇష్టరాజ్యంగా ప్రవర్తించేస్తున్నాం, దానికి సహకారం అందించాలి ఈసీ అంటే ఇక మరి ఆ వ్యవస్థలు ఎందుకు, ఎన్నికల కోడ్ ఎందుకు, అధికారులు ఎందుకు? ఇప్పుడు ఇవి పట్టుకున్నారు, అయ్ మావెట్లా పట్టుకుంటారంటే కుదురుతుందా? కుదరదు కదా.